అన్న నమస్తే అన్న.
హాయ్ అన్న.
పాస్టర్ ప్రవీణ్ మరణం కేవలం అతను తాగి యాక్సిడెంట్ చేసుకొని చనిపోయాడని ఇవాళ ఐజీ గారు రిపోర్ట్ ఇచ్చారు. అయినా సరే కొన్ని క్రిస్టియన్ సంఘాలు దీన్ని నమ్మే పరిస్థితుల్లో లేదు, కూటమి ప్రభుత్వం ఏదో కుట్ర చేస్తుంది అంటున్నారు. దీని మీద నీ అభిప్రాయం ఏందన్న?
వాస్తవానికి ఆ, ప్రవీణ్ పాస్టర్ గారు మద్యం అలవాటు ఉందనడం అసలు మేము కూడా ఒక హిందువుగా నేను కూడా అది నమ్మలేకపోతున్నాను. ఎందుకనంటే ఆయనకు మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, మంచి టాకింగ్ పవర్ ఉంది, అనేక న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు, అనేక ఆయన మంచి మేధావి. అలాంటి అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి తాగి డ్రైవ్ చేయడం అనేది అయితే ఎవ్వరు కూడా నమ్మడానికి లేదు. కానీ మరి ఆ, ఇప్పుడు రిపోర్ట్ అయితే ఆ విధంగా వచ్చింది. సో మనం ఏదున్నా కూడా రిపోర్ట్ ప్రకారమే మనం నమ్మాల్సి ఉంటుంది.
క్రిస్టియన్స్ కొంతమంది కేవలం ఇది కుట్ర జరుగుతుంది, కూటమి ప్రభుత్వం కుట్ర జరుగుతుంది, దీని వెనక ఎంత ఫేక్ రిపోర్ట్లు, అసలు అతను ప్రవీణే కాదు అని అంటున్నారు. దాని మీద ఎలా చూడాలి?
వాస్తవానికి అవునండి, చాలా మంది కూడా అది ఆ డౌట్ ఉంది. ఎందుకనంటే ఆ, కొన్ని ట్రాన్సాక్షన్స్ వైన్ షాప్ లో ఒక అకౌంట్ పేరు మీద జరిగినాయి, ఇంకొక ఇంకొక వైన్ షాప్ లోకి వెళ్తే ఇంకొక ట్రాన్సాక్షన్స్ వేరు వేరుగా చూపిస్తున్నాయి. సో అవి అసలు ప్రవీణ్ అనడానికి నమ్మశక్యంగా లేని ట్రాన్సాక్షన్స్ చూపిస్తున్నారు. అవి ఆ, ఇప్పుడు అతని మరణం పైన ఇంకా ఇంకా సస్పెన్స్ అనేది ఉంది. కానీ ఆ ఏదేమైనప్పటికీ అతను బైక్ మీద వచ్చిండు అనేది అయితే వాస్తవం. ఈ అంత లగ్జరీగా అంత మంచి కార్లు ఉన్న వ్యక్తి ఆ బైక్ మీద హెడ్ లైట్ అది అది లైట్ పగిలి హెడ్ లైట్ పగిలి డ్రైవింగ్ అంత హైదరాబాద్ నుండి అంత దూరం ట్రావెల్ చేయడం అనేది అయితే అది కొంతవరకు ఆలోచించాలి. అతను కొంచెం ఆ రోజు ఉన్న మానసిక ఒత్తిడిల వల్ల కానీ మానసిక పరిస్థితి వల్ల ఆయన డ్రైవ్ చేయడం వల్ల, లేకుంటే ఇంకేమన్నా మద్యం సేవించిండా ఆ ఒక్క రోజుకు అతను ఉన్న టెన్షన్లు ఏంటియో అదేంటిదో మరి అది ఇంకా అది బయటికి రావాల్సిందే ఉంది.
ఓకే, ఇంకా రీపోస్ట్ మాస్టర్ ఏమన్నా దీనిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
రీపోస్ట్ మార్టం చేసేది ఏం లేదండి. ఆల్రెడీ వచ్చినప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసినా అదే వస్తది. దానిలో ఏం అబద్ధం చెప్పనీకి ఉండదు. కానీ అసలు మద్యం ఆయన ఏ సందర్భంలో సేవించాడు, ఎందుకు సేవించాడు, అసలు ఏం జరిగింది అనేది అనేది ఒకటి కావాలంటే కావాలని ఎవరైనా వ్యక్తిగతంగా అతని పైన కార్ తోటి యాక్సిడెంట్ చేయడం జరిగిందా, లేకుంటే ఏ విధంగా అసలు ఏం జరిగింది అనేది కొంచెం పూర్తిగా ఎవిడెన్స్ అనేది రావాల్సిన అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అసలైన నిజాలను దాచిపెడుతుందంటే నువ్వేమంటావు?
ఏ బొంగ అండి, ఏం లేదండి, కూటమి ప్రభుత్వం లేదు, బొంగు లేదు, అంటే ఏం లేదు, అదే అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది, దానికి ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు. ఇట్లాంటి వీటికి మనం పెద్ద స్పందించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే అతను మంచి సమాజానికి, సభ్య సమాజానికి మంచి మెసేజ్లు ఇచ్చే వ్యక్తి కాబట్టి మనం తప్పకుండా ఆయన ఆయన వైపు నుండి మనం స్పందించాల్సిన అవసరం ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు ఇవన్నీ ఈ పార్టీల వైజ్ మనం స్పందించాల్సిన అవసరం లేదండి.
ఓకే అండి, thank you thank you.